శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. గురుగ్రహం వక్రగతి చెందటం వల్ల వృశ్చిక రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి అనేది వీడియోలో క్లియర్గా చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార గురు ఫలితాలు వర్తిస్తాయండి. గురుగ్రహం వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం వారికి ద్వితీయ పంచమాధిపతి, యోగకారకుడు, విలువనిచ్చే గ్రహం కూడాను, అత్యంత శుభగ్రహం వీరికి, మిత్రగ్రహం కూడా ఈ రాశాధిపతికి. గురుగ్రహం గురించి తెలుసుకోవాలనుకుంటే గురుగ్రహము సహజ శుభగ్రహం అండి. ఎంతటి శుభగ్రహం అంటే గురుగ్రహం రాశి మారినప్పుడల్లా కూడాను ఒక రాశిలో ఒక సంవత్సరం పాటుగా ఉంటారు. ఒక రాశిని వదిలి ఇంకో రాశిలో స్థితి పొందబోయే రోజునే ఆ రాశికి సంబంధించిన నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. అంతటి శుభగ్రహం గురుడు కనుక కంబస్ట్ అంటే అస్తంగత్వం చెందితే కనుక శుభ కార్యక్రమాలు కూడా చేయరు. సో అంతటి శుభగ్రహం అని చెప్పాలి. ఆధ్యాత్మికతకు, మత గ్రంథాలకి, హైయర్ ఎడ్యుకేషన్కి, సంతానానికి, కుటుంబ సంతోషానికి, ప్రాపర్టీస్కి, వీటన్నిటికీ కూడా ప్రాతినిధ్యం వహించే గ్రహం గురుగ్రహం. మరి ప్రతి గ్రహం లాగానే గురుగ్రహానికి కూడా విశేష దృష్టిలు ఉన్నాయండి. ప్రతి గ్రహానికి ఏడవ దృష్టి ఉంటుంది, సప్తమ దృష్టి ఉంటుంది. గురుడి కింద విశేష దృష్టిలో 5, 9 స్థానాలు చూస్తూ ఉంటారు. గురుగ్రహం ఎక్కడైతే ఉంటే అక్కడ నుంచి 5, 7, 9 స్థానాల మీద దృష్టి పెడుతూ ఉంటారు. గురు దృష్టి మంచిది, శుభగ్రహం కాబట్టి. మరి గురుగ్రహము గోచారంలో వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారండి. ఆయన వృషభ రాశిలో ఉంటూ 11వ స్థానమైనటువంటి కన్యరాశిని, మీ యొక్క జన్మరాశిని, మకర రాశిని చూస్తూ ఉన్నారు. అంటే ఏప్రిల్ 22, 2024 నుంచి ఆయన వృషభంలోనే ఉన్నారు. 1, 3, 7, 11 స్థానాల ప్రభావ ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు అవి స్లో అవబోతున్నాయి. ఎందుకనంటే గురుగ్రహం వక్రీకరించబోతున్నారు. వక్రీకరించడం అన్న నదికి బట్టి ఏంటంటే కక్షలో వెనక్కి వెళ్ళినట్టుగా మనకు అనిపించడం, అనుభూతి పొందటం. కాకపోతే భూమికి దగ్గరగా వస్తారండి. మనం ఏదైనా ఒక ముఖ్యమైన పని నిమిత్తం ప్రయాణం చేస్తూ ఉంటాం. సడన్గా ఏదైనా మర్చిపోయి మనకి గుర్తు వస్తే పాస్ తీసుకుంటాం, అక్కడ ఆగుతాం, మళ్ళీ వెనక్కి వచ్చి ఆ విలువైన వస్తువులు మనతో తీసుకెళ్తాం. ఇదే విషయంగా చూస్తే గురుడు ప్రయాణంలో మనం సడన్గా ఆగిపోయాం. అంతకాలం అక్కడంతా దృష్టిలో పెడుతూ ఉండే 3, 7, 11 స్థానాల మీద, 1వ స్థానం మీద. ఇప్పుడు ఆయన షిఫ్ట్ అయ్యాడు వెనక్కి. కాబట్టి అంటే 6వ స్థానానికి టచ్ చేస్తున్నారు. కాబట్టి అక్కడ నుంచి 5, 7, 9 దృష్టిలు అంటే 6వ స్థానం, 10వ స్థానం, 2వ స్థానం, 12వ స్థానం ట్రిగ్గర్ అవుతున్నాయి. ఆయన దృష్టి మంచిది కదా. ఈ 1, 3, 7, 11 స్థానాల ఫలితాలు స్లో అవుతాయి, ఆయన దృష్టి లేదు కాబట్టి. ఆయన దృష్టి ఉన్న స్థానాలు 2, 6, 12, 2 స్థానాలు అభివృద్ధి చెందుతాయని చెప్పాలండి. సో ఎక్కడ స్లో అవుతుంది, ఎక్కడ మనం ఫోకస్ చేయాలో చూద్దాం.
గురుగ్రహం 7వ స్థానంలో వక్రీకరిస్తున్నారు. 7వ స్థానం అంటే ఎదుటి వాళ్ళు, విదేశాల్లో మీ జీవన విధానం, మీ యొక్క ఎదుటి వారితో వ్యవహారము, వ్యాపారం, మ్యారేజ్ అయితే జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు, లీగల్ బాండేజ్ అంటే వ్యాపారం మీద ఫోకస్ లేకపోవటం, ఎదుటి వాళ్ళతో సరిగా వ్యవహారం చేయలేకపోవటం, జీవిత భాగస్వామికి అనారోగ్య సమస్యలు లాంటివన్నీ కలగటం, విదేశీయానం ప్రయాణం చేద్దామంటే అనుకూలమైన పరిస్థితులు సరిగా లేకపోవటం లాంటివి ఎక్కువ కనబడుతూ ఉంటాయండి. అదేవిధంగా ఈ యొక్క గురుదృష్టి 11వ స్థానం మీద కన్య మీద కూడా పడుతూ ఉంది. కన్యా రాశి కూడా అంటే 11వ స్థానం అంటే లాభాలు, నెట్వర్క్, ఫ్రెండ్స్, మీ యొక్క అనుకున్న కోరికలు నెరవేర్చుకోవటం, డ్రీమ్స్, డిజైర్స్ ఇవన్నీ. అంటే 7వ స్థానం వీక్ అయింది, వ్యాపార స్థానం, ఎదుటి వాళ్ళతో ర్యాపో తగ్గినా, వ్యాపారం తగ్గినా, డీలింగ్ తగ్గినా కూడా లాభాలు తగ్గుతాయి. అదేవిధంగా నెట్వర్క్ సర్కిల్ నుంచి కొంచెం దూరం అవ్వటం, కొంత ఏదో ఒక కారణాల చేత సరిగ్గా నెట్వర్క్ సర్కిల్తో వారితో సరిగ్గా ఉండలేకపోవటం జరగటం, మీరు అనుకున్న కోరికలు నెరవేర్చుకోలేకపోవటం, అదేవిధంగా మీ యొక్క ఎల్డర్ సిబ్లింగ్స్ మీకంటే పెద్దవారితోటి సత్సంబంధాలు ఉండలేకపోవటం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. మరి ఈయన సప్తమ దృష్టి చేత మీ యొక్క రాశి మీద కూడా దృష్టి పెడుతూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే సో మీ మీద మీరు ఫోకస్ చేసుకోలేకపోవటం, అంటే స్థితప్రజ్ఞ, స్టేబిలిటీ ఉండలేకపోవటం, లేకుంటే కన్సిస్టెన్సీ, పర్సిస్టెన్సీ అంటారు కదా, సో దేని మీద కూడా ఒక ఫోకస్తో మనం ఉండలేకపోవటం, స్థిరంగా ఉండలేకపోవటం, వివరింగ్ ఆఫ్ మైండ్ ఉండటం లాంటివి కనబడుతూ ఉంటుందండి. అదేవిధంగా ఇక్కడ 3వ స్థానం దృష్టి పెడుతూ ఉన్నారు. ప్రయాణాలు చేద్దామంటే చిన్నపాటి ఆటంకాలు, సిబ్లింగ్స్, యంగర్ సిబ్లింగ్స్ మీకంటే చిన్నవాళ్ళు కానీ పెద్దవారు కానీ సహాయ సహకారం లేకపోవటం, నైబర్స్, కొలీగ్స్ ఇలాంటి వారి యొక్క సహకారం కూడా సరిగ్గా ఉండలేకపోవటం కొన్ని గమనించవచ్చు. అగ్రిమెంట్ చేసుకుందాం అనుకుంటారు, చివరి దాకా వచ్చి క్యాన్సిల్ అవటం కొన్ని అబ్జర్వ్ చేయొచ్చు ఈ 4 నెలల కాలంలో. ఈ గురుగ్రహం వక్రీకరించినప్పుడు 6వ స్థానాన్ని టచ్ చేస్తున్నారు. 6 అంటే శత్రు, రుణ, రోగ బాధ. 6లో ఉన్న గ్రహము 10వ స్థానాన్ని, 12వ స్థానాన్ని, 2వ స్థానాన్ని వీక్షిస్తుంది. 6 అంటే ఏంటి? కాంపిటీటర్స్ మీద విజయం పొందుతారు. మీరు కనుక విద్యార్థులు అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా రాసి ఉత్తీర్ణత పొందడం లాంటివి జరుగుతుంది. రోగ బాధ, హెల్త్ సమస్యల మీద ఫోకస్ చేసి అంటే అనారోగ్య సమస్య నుండి విముక్తి పొందడం కావచ్చు. గతంలో తీసుకున్న రుణాలు బాధిస్తూ ఉంటే ఆ రుణాలను క్లోజ్ చేసే విధంగా కావచ్చు, ఆ రుణాలను తగ్గించుకునే విధంగా మీ యొక్క ప్రణాళికలు వేయటం లాంటివి జరుగుతూ ఉంటాయి. 6వ స్థానంలో డైలీ సర్వీస్, ఉద్యోగం లేని వారు కూడా ఉద్యోగం కొలువు దొరుకుతుంది. డైలీ వేజెస్ వాళ్ళు ఉంటారు, రోజు సంపాదిస్తూ ఉంటారు, అలాంటి వారు కూడా మంచి అవకాశాలు దొరుకుతాయి. మరి 6వ స్థానంలో ఉన్న గ్రహం యొక్క దృష్టి 10వ స్థానం మీద పడుతూ ఉంది. అంటే 10వ స్థానం అంటే వృత్తి, రాజ్యభావం. వృత్తి చేస్తున్న వారు వారి వృత్తుల మీద బాగా ఫోకస్ చేస్తారండి. మరి 10వ స్థానం మీద గురు దృష్టి కాబట్టి కాస్త నేమ్ అండ్ ఫేమ్, కష్టపడి పనిచేస్తాడు, is a good guy అని అనుకోవడం, ఇలాంటివి కొన్ని కొన్ని పై అధికారుల మెప్పు, పై వారి యొక్క ప్రోత్సాహం ఉంటుందని చెప్పాలి. మరి 12వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు 6వ స్థానంలో ఉండి. 12వ స్థానం అంటే విదేశాల్లో జీవన విధానం, విదేశాల్లో ఉన్న వారి జీవన గతులు ఇంప్రూవ్ అవటం కావచ్చు, సర్వీస్ కావచ్చు, సేవాభావం చేసేవాళ్ళు కొంత ఖర్చు కూడా ఉంటుంది. ఆ ఖర్చు కూడా ధార్మిక కార్యక్రమాల యందు, సేవా కార్యక్రమాల యందు ఖర్చు పెడతారు.
వాటికి సంబంధించిన ఫండ్స్ కూడా రాబట్టుకోగలుగుతారు. ఇవన్నీ కూడా బాగానే ఉంటుందండి. నిద్రలేమి సమస్యలను వారు తగ్గించుకోగలుగుతారు. ఇవన్నీ ఉంటాయి. మరి అదేవిధంగా రెండవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. 6, 10 సంబంధం వచ్చింది, 2 సంబంధం వచ్చింది. 2, 6, 10 సంబంధం అంటే వృత్తి, వృత్తి ద్వారా ధనం. 6 అంటే డైలీ సర్వీస్, 10 అంటే వృత్తి, రెండవ స్థానం అంటే ధనం. వృత్తి ద్వారా రావాల్సిన ధనం, స్టేటస్ వస్తుంది. మీకు రెస్పెక్ట్ పెరుగుతుంది. మీ వాక్కుకు వృత్తి స్థానంలో బలం పెరుగుతుంది. మీకు శత్రువులు కూడా సహకరిస్తారు. ఇలాంటివన్నీ కూడా ఒక పాజిటివ్గా చెప్పచ్చండి. మరి మొత్తంగా చూస్తే ఏ విషయాలందు అనుకూలత లేదు, ఏ విషయాలందు అనుకూలత కలగబోతుంది ఈ వక్రీకరణ సమయంలో 9 అక్టోబర్ 2024 నుంచి ఫిబ్రవరి 4 2025 మధ్యలో అంటే 1, 3, 7, 11. ముఖ్యంగా మీ మీద మీరు ఫోకస్ తగ్గుతుంది. మీ వైటాలిటీ, మీ ఆరోగ్యము, రెసిస్టెన్స్ ఇంప్రూవ్ చేసుకునే విధంగా మీ ప్రయత్నాలు చేయాలి. షార్ట్ ట్రావెలింగ్ డిస్టెన్స్, దగ్గర ప్రయాణాలు కొంచెం సజావుగా ఉండవు, దూర ప్రయాణాలు అంత అనుకూలంగా ఉంచవు. పెద్దవారితో, మీకంటే పెద్దవారు, మీకంటే చిన్నవారు, సిబ్లింగ్స్ ఎవరైతే తోబుట్టువులు ఉంటారో వారి పరిస్థితుల్లో కొంచెం ఒడిదుడుకులు కావచ్చు, వారితో సత్సంబంధాలు నెరవేర్చలేకపోవడం లాంటివి గమనించవచ్చు. మీరు అనుకున్న కొన్ని కార్యక్రమాలు, డ్రీమ్స్, విజన్స్ ఇవన్నీ కూడా తొందరగా ఫుల్ఫిల్ అయ్యే అవకాశం తక్కువ, పోస్ట్పోన్మెంట్ లేట్ అవుతూ ఉంటాయి. కాకపోతే ఈ వ్యాపారం కూడా కొంచెం స్లో ఫేస్లో ఉంటుంది, లాభాలు తక్కువగా వస్తాయి. ఈ డైలీ సర్వీసు, సేవాభావంలో ఉన్నవారు, వృత్తిలో ఉన్నవారు, ఇలాంటి వారందరూ కూడా డెఫినెట్గా మళ్ళీ అభివృద్ధి చెందుతారని చెప్పవచ్చు. అదేవిధంగా ద్వితీయ పంచమాధిపతి 6లో ఉండి 12 చూస్తూ ఉన్నారు, ఖర్చు అవుతుంది, ఇన్వెస్ట్ చేస్తారు ప్రాపర్టీస్ మీద. So that is also long స్టాండింగ్లో బెనిఫిట్ అవుతుందని చెప్పాలండి. ఇక్కడ ఆయన గురుగ్రహం వక్రీకరించేది మృగశిర నక్షత్రం మీద 26 నవంబర్ వరకు. తదనంతరం 27 నవంబర్ నుండి ఆయన ఏంటంటే రోహిణి నక్షత్రం మీద, చంద్ర నక్షత్రం మీద వక్రీకరించబోతున్నారు. కాబట్టి ఏంటంటే సో రాశాధిపతి నక్షత్రం మీద వక్రీకరిస్తున్నారు కాబట్టి ఏంటంటే మీలో డీప్ రీసెర్చ్ కానీ, డెప్త్గా ఆలోచించడము, మీలో మీరు ఉండటము లాంటివి జరుగుతూ ఉంటాయి. మీ ఎఫర్ట్స్ అంతా కూడా 26 నవంబర్ దాకా పెడతారు. ఫలితాలు 9వ స్థానం భాగ్యస్థానాధిపతి చంద్ర నక్షత్రం మీద గురుడు వక్రీకరిస్తారు కాబట్టి అప్పటి నుండి శుభ ఫలితాలు అధికంగా అందుకుంటారు. 27 నవంబర్ నుండి ఫిబ్రవరి 4వ తారీఖు మధ్యన మంచి శుభ ఫలితాలు అందుతాయి. డెఫినెట్గా పాజిటివ్గానే ఉంటుందని చెప్పాలండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.